నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, chandrababu naidu గారు దావోస్ పర్యటన చేసి వచ్చారు కదా, పెట్టుబడులు తీసుకొచ్చారంటారా?
chandrababu naidu గారు బయటకు వెళ్ళారు అంటే తను ఖర్చులు పెట్టి రాష్ట్ర ప్రజల ధనాన్ని మొత్తం కొల్లగొట్టడానికి వెళ్తాడు తప్పితే అక్కడ నుంచి ఒక్క ఎంఓయు కూడా రాదు. First thing. రెండో విషయం ఏంటంటే ఆయన ఏది చేసినా కానీ డప్పు చాటించుకోవడానికి చేస్తాడు తప్పితే, పబ్లిసిటీ తప్పితే ఫలితం శూన్యం. అది ప్రతి ఒక్కరికి అర్థమైంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి వెళ్తే ఎన్ని ప్రాజెక్ట్స్ తీసుకొచ్చారు?
కానీ
ఈరోజు ఈరోజు ఎలా ఉంది పరిస్థితి?
కానీ chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏం అభివృద్ధి చేయలేదు అని చెప్పేసి అంటున్నారు కదా.
అభివృద్ధి చేయలేదు అని చెప్తాడు. అదే అభివృద్ధి ఏదైతే ఉంటుందో అది తన అకౌంట్లో వేసుకోవడానికి సర్వ ప్రయత్నాలు చేస్తూ ఇంకా నేనే చేస్తాను నేనే చేస్తానని అభూత కల్పన సృష్టించడానికి సిద్ధంగా ఉన్నాడు. అమరావతి సిటీ ఎట్లయితే చేశాడో గ్రాఫిక్స్లో, ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో కూడా సేమ్ అదే విధంగా ఉండబోతుంది, చూస్తూ ఉండండి.
ఓకే మేడం, చంద్ర chandrababu naidu గారు అన్నారు కదా, రా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తారని, ఆ అప్పులు ఇవన్నీ తీర్చడం కోసం నేను పెట్టుబడులు తీసుకురావడం తీసుకొస్తాకి వెళ్తున్నాను అన్నారు. దాని గురించి మీరేమంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు అప్పుల పాలు చేశాడనే దానికంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు తీర్చాడు, chandrababu naidu గారు చేసిన అప్పులను తీర్చాడు అనే దానిలో వాస్తవం ఉంది. ఎందుకంటే అది ఫ్యాక్ట్. ఇప్పుడు chandrababu naidu గారు మాట్లాడేది ఫేక్. ఆయనను పబ్బం కట్టుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఇంకొకసారి అబాస్ పాలు చేయడానికి ఆయన పైన ఇస్తున్న నిందలు తప్పితే వాస్తవానికి అక్కడ లేదు, రియాలిటీ అనేది లేదు. ఈరోజు ఒక అభద్రతా భావం చంద్రబాబు నాయుడుకి స్పష్టంగా ఏర్పడింది. ఎందుకంటే మొన్నటికి మొన్న ఈస్ట్ వెస్ట్లో మీటింగ్స్ పెట్టుకున్నాడు. పెట్టుకుంటే గ్రౌండ్లో గ్రాఫ్ అనేది పూర్తిగా చంద్రబాబు నాయుడుకు పడిపోయింది. కూటమి ప్రభుత్వం తల త్వరలో కూలిపోతుంది అనే విధంగా రిపోర్ట్స్ వచ్చాయి. సో ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్లో పబ్లిక్ అసంతృప్తితో ఉన్నారు. ఈ అసంతృప్తిని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాష్ చేసుకోగలుగుతుంది. ప్రజలకు నష్టం జరిగితే ప్రభుత్వాన్ని తల వంచడానికి కూడా మేము సిద్ధంగా ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ప్రజాపక్షపాతి, ప్రజల కోసం మాత్రమే పనిచేసే వ్యక్తి అనేది ప్రతి ఒక్క ప్రజలకి తెలుసు.